Kaleshwaram ప్రాజెక్టుపై విచారణ కీలక దశకు చేరుకుంది. ఈ అంశంపై విచారణ జరుపుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇదివరకే పలువురు అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు, అలాగే అప్పటి మంత్రులను విచారించింది. తాజాగా ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి KCR ను విచారించనుంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సీపేజీ సమస్యలు తలెత్తిన నేపథ్యంలో గతేడాది మార్చిలో సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ పీసీ ఘోష్తో ప్రభుత్వం న్యాయ విచారణ కమిషన్ను ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో కమిషన్ బ్యారేజ్ నిర్మాణ ఇంజనీర్లు, నీటిపారుదల శాఖ, ఆర్థిక శాఖలకు చెందిన అధికారులను, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించింది. వారి నుంచి అఫిడవిట్లు స్వీకరించి క్రాస్ ఎగ్జామినేషన్ ను సైతం పూర్తి చేసింది. ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్, నీటిపారుదల శాఖ మాజీ మంత్రి హరీష్ రావులను కూడా కమిషన్ విచారించింది. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు బూర్గుల రామకృష్ణారావు భవన్లో జస్టిస్ ఘోష్ కమిషన్ మాజీ సీఎం KCR ను విచారించనుంది. ఇప్పటి వరకు మీడియా, కమిషన్లోని ఇంజనీర్ల సమక్షంలో విచారణ జరిపిన కమిషన్ KCR విషయంలోనూ అదే విధానాన్ని అనుసరిస్తుందా లేక కేవలం కమిషన్ అధికారుల సమక్షంలోనే ఇన్ కెమెరా విచారణ జరుపుతుందా అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది.